హాయ్ అండి. 5 నిమిషాల్లో బ్లౌజ్కి పైపింగ్ ఎలా కుట్టుకోవాలో చెప్తాను. అది కూడా నార్మల్ పాదంతోనే. పైపింగ్ కుట్టుకుంటానికి క్లాత్ అనేది చాలా ముఖ్యమండి. మీరు తీసుకునే క్లాత్ని బట్టి ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. కొంచెం మంచి బ్లౌజ్ అనుకోండి, పట్టు శారీస్ మీద బ్లౌజ్ అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలంటే నేను చూపించిన ఈ క్లాత్ టిష్యూ క్లాత్ అంటారు. చాలా క్వాలిటీస్ ఉంటాయండి దీంట్లో. తక్కువ క్వాలిటీ, మంచి రకం క్వాలిటీస్ రెండు ఉంటాయన్నమాట. మీరు మంచి క్వాలిటీ తీసుకుంటేనే ఫినిషింగ్ బాగా వస్తుంది, లేకపోతే రాదు. మళ్ళీ బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కూడా గుచ్చుకుంటుంది అనమాట. ఇదైతే మంచి క్వాలిటీ, మీటర్ 100 రూపీస్ అలా ఉంటుంది. హోల్సేల్లో తీసుకుంటే 100 రూపీస్ అలా ఉంటుందండి. మీరు ఒక్కొక్క 1 మీటర్ తీసుకుంటే 120 అలా ఉండొచ్చేమో మీ ఏరియాని బట్టి. కానీ మంచి క్లాత్ తీసుకుంటే గుచ్చుకోదనమాట. అదే మీరు నార్మల్ డైలీ వేర్ మీద శారీస్, డైలీ వేర్ శారీస్ మీద పైపింగ్ వేసుకోవాలి బ్లౌజులకు అనుకుంటే మీరు లైనింగ్, పాలిస్టర్ లైనింగ్ క్లాత్లు దొరుకుతాయి. మీటర్ 25 రూపీస్ అలా ఉంటుంది. సో దాంతో ప్రకారం మీరు చక్కగా పైపింగ్ వేసుకోవచ్చు. అది కూడా చాలా నీట్గా వస్తుంది. కాటన్ సిల్క్ ఉంటాయండి, అదే బాగుంటుంది. కానీ కొత్త వాళ్ళు ఇబ్బంది పడాలన్నమాట. అది కొంచెం జారిపోయేలా ఉంటుంది కదా, మీరు కొంచెం ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు నేను పైపింగ్ వేయటానికి క్రాస్గా ఉన్న క్లాత్ని అన్ని జాయింట్లు వేసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని వీడియోలో చూపించినట్టు నెక్ చుట్టూ ఎక్కడా కూడా సాగదీయకుండా స్టిచ్చింగ్ వేసిన తర్వాత రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేశాను. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసాను. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ వేయాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేలాగా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా లోపలికి ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వస్తుందో, చాలా మంచి ఫినిషింగ్ వస్తుందండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. నార్మల్ పాదంతో అయినా సరే ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. మీరు ప్రతిసారి పాదాన్ని మార్చాల్సిన అవసరం లేదు. ఇది వరకైతే పాదాన్ని మార్చాల్సి వచ్చేది, కానీ ఇప్పుడంతా కూడా మన సెట్టింగ్స్ వచ్చేసినాయి అనమాట. అంటే సెట్టింగ్స్ అంటే మీరు పాదానికి పాదానికి మధ్యలో సూది ఉంటుంది కదా, ఆ సూది అనేది ఒక వైపుకి జరుపుకోవాలి. మీరు కత్తెర ఉంటుంది కదా, ఉల్టా తిప్పేసుకుని, అంటే కత్తెర పట్టుకునే ప్లేస్ ఉంటుంది కదా, దాంతో పాదాన్ని ఇటువైపుకి ప్రెస్ చేస్తే, అంటే కొట్టితే మీరు కొంచెం పక్కకు జరుగుతుంది అనమాట పాదం అనేది. నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఆ సెట్టింగ్ చేసుకుంటే చాలండి, ఇంకా ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనం చక్కగా ఎక్కడా కూడా లూజ్ రాకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ చక్కగా వెళ్ళిపోవాలి.
నేను ఎలాగైతే కుడుతున్నానో సేమ్ అలాగే కుట్టండి, చాలా బాగా ఫినిషింగ్ వస్తుంది మీకు. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా చూసారుగా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఇలాగా చూడండి అయిపోయిందండి. ఇప్పుడు లోపలికి క్లాత్ని ఫోల్డ్ చేసేసేయండి. రెండో వైపు నేను హెమ్మింగ్ చేయిస్తాను, ఎందుకంటే ఇది మంచి క్లాత్ కదా అందుకని చెప్పేసి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇక్కడ ఎక్కడ కొంచెం ఇలాగా క్లాత్ లోపలికి వెళ్ళిందండి కుట్టేటప్పుడు, కొంచెం ఓపెన్ చేసేసుకుని ఐరన్ చేసుకున్నాం అనుకోండి, మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. చాలా సన్నగా వస్తుంది. బొటిక్లో మరి ఎంత ఎక్స్పీరియన్స్తో కుడతారో అంత ఎక్స్పీరియన్స్తో మీకు కూడా వస్తుంది. ఇలా చిన్న చిన్న పొరపాటు జరిగినప్పుడు వెంటనే రెక్టిఫై చేయండి, లేదంటే అది పొరపాటు కింద ఉండిపోతుంది, మీకు అలవాటు అయిపోతుంది అనమాట. ఏదైనా తప్పు జరిగినప్పుడు వెంటనే దాన్ని కవర్ చేయాలి, లేదంటే అదే అలవాటు అయిపోతుంది తప్పు చేయడం.